ఏంది నీకు రాలే, కొంచెం పైగా రాలే బా. ఇది ఏంది నాకు ఏంది రాసిరమయ్యా?
ఆన్ చేశానండి.
ఆనే ఉంది. పో అనుకో. ఏంది ఇది? ఆన్ చేయబా మంత్రదండ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిమ్ అయితే తీసుకొచ్చినాను. లవర్స్ డే రోజు లతమ్మకైతే గిఫ్ట్ అయితే ఇచ్చినాను. కాకపోతే బిగించేటప్పుడు మాత్రం వీడియో తీయడం కుదరలేదు. ఎందుకంటే కరెంట్ వాళ్ళు వచ్చినారు, దీని నుంచి కంపెనీ వాళ్ళు వచ్చినారనమాట గ్రీన్ చెఫ్ నుంచి బిగించడానికి. ఇంకా ఏసీ వాళ్ళు వచ్చినారనమాట, ఏసీ హోల్ అదంతా చూడడానికి. కాబట్టి మాకు ఆ రోజు కుదరలేదు. అందుకోసమని నాకు ఎక్స్ప్లెయిన్ చేసినారు. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే చాలా కష్టము, నాకేం అర్థం కాదు. ఇది చిమ్మి అయితే బిగించినారండి. దీని కనెక్షన్ అయితే ఇట్లా డబ్బాకైతే పెట్టినాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రీషియన్ వచ్చి అక్కడ పైన ఇస్తాడనమాట. ఆ పైన కనిపిస్తుంది కదా, ఆడిస్తాడనమాట. ఇదైతే మొత్తం కనిపిస్తుంది కదా చిన్న, ఆడిస్తాడనమాట.
కనిపిస్తుందిలే.
ఇప్పుడు నేనైతే లతకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే లతనైతే తీసుకొని వచ్చిన పొద్దు పొద్దున్నే బ్లాగ్ అండి. పాసి మొహం, ఇంకా మొహం కూడా కడగలేదండి. ముందైతే స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇట్లా సౌండ్ వచ్చిందండి. వేయగానే ఇట్లా సౌండ్ అయితే వచ్చింది, కీ కీ అని నేను స్టార్ట్ అయినా అని. నేనేమనుకున్నా అంటే చాలా కష్టం అవుతుంది చిమ్మి ఆన్ చేసుకోవడం అని అనుకున్నా. మనము పాలైనా అన్నమైనా చిన్న చిన్న కొంచెం కొంచెం పొగలు, కొంచెం కొంచెం ఆవిరి వచ్చేది వచ్చినప్పుడు ఇట్లా ఒకటి, ఏం లేదు బా ఓం అన్నట్టుగానే ఒకటి. లేదు మనం కొంచెం తాలింపులు ఎక్కువ చేసుకుంటున్నాము, కొంచెం పొగ వస్తువులు చపాతీలు అట్లా చేసుకుంటున్నాం అనుకోండి, పొగ ఎక్కువ వచ్చింది అనుకోండి, మనకేం ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉన్న హీట్ని కొంచెము ఏమంటారంటే ఆ దుమ్ము, అది ఏమంటారు దాన్ని, ఆ పొగ అంతా లాక్కోవడానికి సెకండ్ స్టేజ్ అనమాట. చూసారు కదా, ఫస్ట్ ఒకసారి ఇట్లా అన్నానా, రెండు సౌండ్ గెస్ మన సౌండ్ వస్తుంది, ఇది రెండు అనమాట. బిర్యానీలు ఇంకా బాగా పొగ ఐటమ్స్, బాగా ఆవిరి ఐటమ్స్ అట్లా చేసుకున్నాం అనుకోండి మనము, ఇక చెప్తుంది ఇది ఏదో బాగుందండి, మంత్రదండం లాగుంది. మూడు వచ్చేసరికి అది గస్సుమని సౌండ్ పెరుగుతుంది చూసారా, 1 2 3 అనమాట. మనకు స్టెప్ వైజ్గా బా ఇట్లా అన్నా కొద్ది అనమాట. మరి ఇంతసేపు చేసినాము, ఒకవేళ మనకు అప్పటికప్పుడు బంద్ చేయాలంటే ఎన్నిసార్లు 1 2 3 అలా అట్లా అవసరం లేదండి.
అటు నుంచి ఇటు ఒక్కసారి అంటే ఆగిపోయింది అనమాట. మళ్ళీ మీకు అనుకోవచ్చు క్లీనింగ్ ఎట్లా ఇబ్బంది అవుతుందేమో, మనము ఎట్లా క్లీన్ చేసుకోవాలని అనుకోవచ్చు. కొంచెము డౌట్ అయితే నాకు ఉండిందబ్బా. ఉన్నప్పుడు ఏం చేసిన అంటే ఆ అన్నని అడిగిన, దీన్ని ఆటోమేటిక్గా లోపల అంతా క్లీన్ అవుతుందని. మళ్ళీ వంగనైతే వంగంగి చూస్తున్నాడండి, ఏదో గసగస ఉంటుంది.
నాయనా హితాంశు.
రేపటి నేను ఆడుకోవచ్చు అనుకుంటున్నాడేమో. అయితే మనకు ఓబా అది క్లీనింగ్ చేసుకోవాలనుకోండి, 1 మంత్కైనా 2 మంత్స్కైనా అండి. మనము చిమ్మి ఆన్ చేస్తాం కదా, ఆన్ చేసినాం. ఆన్ చేసిన తర్వాత కొంచెం దగ్గర రా చిన్న, దగ్గరికి వచ్చి దూరం వెళ్ళిపో. క్లీన్ చేసుకోవాలంటే మనకు చాలా ఈజీ అండి. ఇక్కడ బ్లింక్ అవుతుంది కదా, ఇక్కడ హ్యాండ్ లాగా బ్లింక్ అవుతుంది, కనిపిస్తుంది చిన్న. దీన్ని ఇట్లా నొక్కి పట్టుకోవాలండి. నొక్కి పట్టుకుంటే అది సైలెంట్ అయిపోతుంది అనమాట. బ్యాక్ వెళ్ళి చిన్న, అది సైలెంట్ అయిపోతుంది. అది బ్లింక్ అయితానే ఉంటుందండి. ఒక 15 మినిట్స్ అట్లా, ఒక 1-2 మినిట్స్ వరకు అట్లా బ్లింక్ అయితానే ఉంటుందటండి. దానిలో ఉన్న డస్ట్ అదంతా పోవాలి కాబట్టి అది బ్లింక్ అయ్యి ఏమవుతుందంటే దానిలో ఉన్న వేస్ట్ అంతా క్లీన్ చేసుకుని, ఎట్లా అంటే మన వాషింగ్ మిషన్లో క్లీన్ చేస్తారు చూసినావా, టబ్ క్లీన్ లాగా ఉంటుంది కదా అట్లా అనమాట. ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ దీనిలోకి వచ్చేస్తుందండి వేస్ట్ అంతా. ఇక్కడ ఒకటి ఇట్లా డ్రా లాగా ఉందన్నమాట. ఇప్పుడు నేను పీక దాల్చుకోలేదు, ఎందుకంటే పీకి పిల్లల ముందర మళ్ళీ ఇప్పుడు నేను సెట్ చేయాలంటే కష్టం కాబట్టి అది తీసుకుంటే దీనిలోకి అంతా వేస్ట్ అంతా వచ్చేస్తుంది. వేస్ట్ ఉంటేనే వేస్ట్ వస్తుందట అండి, లేకపోతే మాత్రం వేస్ట్ రాదంట. అది తీసి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ 2 స్క్రూలు ఉన్నాయండి. మనము నార్మల్గా ఏదన్నా క్లీనింగ్ అప్పుడు తీసి దాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీక్లీ వన్స్ నేనైనా క్లీన్ చేస్తాను, అది పెద్ద పని ఏం లేదండి. ఎక్కువ అయితే మనకి ఇబ్బంది ఏంటంటే మెయిన్గా పొగ చూడడం వల్ల కబోర్డ్లన్నీ ఖరాబ్ అవుతాయి, పెయింట్, టైల్స్, ఇంట్లోకి హీట్ కూడా వస్తుంది కాబట్టి హీట్ ప్రాబ్లం లేకుండా కబోర్డ్లు పాడు కాకుండానైతే ఇదైతే తీస్తున్నాం అనమాట. మీకు చిమ్మి క్లీనింగ్ అయినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది మీకు డౌట్ రావచ్చు. క్లీనింగ్ అయిన తర్వాత చిమ్మి ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది, ఎందుకంటే పవర్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి. వాళ్ళతో నేను ఏం చెప్పిన అంటే మనము ఫ్రిడ్జ్కి వేసినట్టు ఎనీ టైం అంటే స్విచ్ వేసి పెట్టాలంటే అట్లా ఏం అవసరం లేదు. మనం కుకింగ్ చేసినప్పుడు ఆన్ చేసుకోండి, నార్మల్ టైంలో మొత్తం ఆఫ్ చేసుకోండి అని చెప్పారు. ఆ లత నువ్వు మంత్రదండం ఉపయోగించిపోయిగా లత చేస్తుంది. కొంచెం పొగ వచ్చిందబ్బా, పాలకు అట్లా వచ్చింది, ఎట్లా చేస్తావు? ఏందబ్బా నీకు రాలే, కొంచెం పైగా అనాలబ్బా. మొత్తం ఆఫ్ అయింది కదా. స్టెప్ 1 కొంచెము దాని కాడ మనం హైట్ ఎట్లాగో లేమనుకో, దాని హైట్ అనకపోతే ఎట్లుంటుంది. ఇంకోటి ఏంటంటే చిమ్మి కింద లైట్లు కూడా వచ్చినాయండి, మన కుకింగ్కి ఇబ్బంది లేకుండా. దగ్గర రండి, దగ్గర రండి, దగ్గర రండి, పోయింది సినిమా. లైట్ మనకు సరిపోతుందండి, మన ఇంట్లో ఉండే లైటే మనకు సరిపోతుంది. అయినా కూడా ఈ లైట్ కూడా చాలా బాగుందండి, చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. మనకు చిమ్మి అయినా ప్రతి ఒక్కటి కూడా ఏమంటారు చాలా ఈజీ ప్రాసెస్లో ఉందన్నమాట. ఇంత ఈజీ ప్రాసెస్లో చిమ్మి నేను చెప్తానని మాత్రం నేను అనుకోలేదు. ఇంకొకటి మీకు డౌట్ రావచ్చు, 3 సార్లు ఇటు ఊపి, 2 సార్లు ఇటు ఊపి, ఇదే నా పని అని అనుకోవచ్చు.
ఆఫ్ చేసేసిన. ఆఫ్ చేసేసిన తర్వాత మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. ఒకవేళ మనం ఆన్ చేస్తాం కదా, ఆన్ చేసిన తర్వాత స్టెప్ 1 కూడా ఉందండి. ఇది 1, ఇది 1 అంటే ఇది స్టెప్ 1 అండి. మనం చేతితో ఆటోమేటిక్ చేయాలంటే ఇది స్టెప్ 1. ఇది బ్లింక్ అవుతుంది కదా చిన్న, అంటే ఒక్కసారి మంత్రదండం అన్నట్టు ఇది. మనం చేతితో ఆన్ చేసుకోవాలంటే 2, అంటే 2 టైమ్స్ మనం మంత్రదండం అన్నట్టు అన్నమాట.
చేత్తో అనుకోవాలి, అదైనా నొక్కొచ్చు.
3 టైమ్స్ అనమాట. చూసినారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ అండి. అంత చేసిన తర్వాత మనకి ఇబ్బంది ఉంది, ఓ చేయడానికి లేదా, అంతే అండి. మనకు కొంచెం కొత్త కాబట్టి కొంచెం కంగారు కంగారు ఎక్కువ ఉందండి. ఎందుకంటే మనకు తెలిసింది పావలా, ఆ పావలాలో నేను ముప్పావలా చెప్తాను లతకు. అందుకే కొంచెం మనం వాడే వరకు మాత్రం కొంచెం టెన్షన్గానే ఉంటుంది. అట్లయితే ఒకటి గొట్టం లాంటిది అయితే ఇచ్చినారండి. అది ఒక 4-5 ఇయర్స్ వరకు పనికొస్తుంది. తర్వాత అది తీసేసి ఇంకోటి కొత్తది తెచ్చుకోవాలని చెప్పారనమాట. మనకైతే ఇది లైఫ్ టైం వారంటీ అండి. 4 years, 2 years, 1 year అట్లా ఏం లేదనమాట. లైఫ్ టైం వారంటీ అనమాట. చాలా బాగుందండి, మాకైతే చాలా బాగా నచ్చేసింది. నీకు ఎట్లుంది అబ్బా మంత్రదండం?
బాగుంది.
బాగుంది కదా. మెయిన్గా ఏంటంటే నొక్కే ప్రాసెస్ లేదండి. నొక్కితే మనం కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఒకటి నొక్కపోయి ఒకటి నొక్కుతాం. ఇదేదో బాగుంది, ఓం భీమ్ ఐం అన్నట్టుంది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మరి చిన్నన్న ఏం చేస్తానంటే, చిన్నన్న ఇంతసేపు వీడియో తీసినాడు కాబట్టి చిన్నన్న మాత్రం కనబడలేదు అనమాట. ఇప్పుడు దర్శనం ఇచ్చినాడండి ప్లగ్ తీయడానికి. మా చిమ్మి ఎట్లుందండి, నచ్చిందా? మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, నేను కూడా అనుకున్నా చిమ్మిని మనం ఆపరేట్ చేయాలంటే అస్సలు కష్టమే లేదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంది. మాకు అందులో కూడా చాలా మంచి చిమ్మి అయితే ఇచ్చినారనమాట. బాగుంది, మా వరకైతే మాకు చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉంది, చాలా ఈజీ ప్రాసెస్లో ఉంది. అన్నిటికంటే ఏసీ కంటే కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంది చిన్న. ఇదండి మరి మా చిమ్మి కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పమ్మా హెలాన్.
మమ్మీ గారు బాయ్ చెప్పు తల్లి, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పమ్మా.
బాయ్ చెప్పమ్మా. బాయ్. ఏమో నా చేయి చూపిస్తాను తన్ని ఆడ. బాయ్ చెప్పమ్మా ఇట్లా.
చెప్తుందండి, బాయ్ చెప్తుంది.